ఫిలిప్పీ పత్రిక నాలుగో అధ్యాయము నాలుగో వచనం ఒకసారి చూడండి.
ఎల్లప్పుడూ ప్రభువునందు ఆనందించుడి, మరలా చెప్పుదును ఆనందించుడి. మీ సహనమును సకల జనులకు తెలియబడనీయుడి. ప్రభువు సమీపముగా ఉన్నాడు. దేనిని గూర్చి చింతింపకుడి గాని.
ఆగక్కడ, ఓకేనా? దేనిని గూర్చి చింతింపకుడి గాని, దేనిని గూర్చి చింతింపకుడి గాని ప్రతి విషయములోనూ ప్రార్థనా విజ్ఞాపనముల చేత ప్రార్థనా విజ్ఞాపనముల చేత కృతజ్ఞతాపూర్వకముగా మీ విన్నపములు దేవునికి తెలియజేయండి. స్పష్టంగా. రెండు అంటే నీ దృష్టిని దాని మీద పెట్టొద్దు, దాన్ని డీల్ చేసే దేవుని మీద పెట్టు. ఏది చెప్పండి, మీరు చెప్పండి, నీ దృష్టి ఎటు పెట్టాలి? ఇప్పటిదాకా దేవుని ఎరగని వ్యక్తిగా నువ్వు సమస్యల మీద పెట్టావు, సతమతం అయ్యావు, మానసిక ఒత్తిడికి గురయ్యావు. ఇప్పుడు దేవుని దగ్గరికి వచ్చినా కూడా నువ్వు ఆ పరిస్థితుల్లో ఉండటానికి వీల్లేదు. దేవుని దగ్గరికి వచ్చిన తర్వాత నీ ఆలోచన విధానం మారాలి, నువ్వు ఆయన వైపు దృష్టి నిలపాలి. వాటిని గురించి మానసికంగా ఒత్తిడికి గురి కావటం అనే ప్రక్రియ చేయొద్దు. ఇక ఈ రెండు వచనాలే కదా, ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను మీకు. యాకోబు రాసిన పత్రిక ఐదో అధ్యాయం పదమూడో వచనం చూడు, అక్కడేముందో చూడు.
మీలో ఎవనికైనా శ్రమ సంభవించిన అతడు ప్రార్థన చేయవలెను.
చాలు. మీలో ఎవరికైనా శ్రమ సంభవించిందా, ఇబ్బంది కలిగిందా? అట్లయితే చింతపడద్దు. మరేం చేయమంటావు? ప్రార్థన చెయ్యి. అంటే దేవునికి వెళ్ళి చూడు, దేవుని వైపు చూడు, దేవుని దగ్గరికి వెళ్ళు, దేవునికి మొరపెట్టు, దేవుణ్ణి అడుగు. ముందేం చెప్పాడు? ఆయన మిమ్మల్ని గూర్చి చింతించుచున్నాడు గనుక మీ చింత యావత్తు. రైట్. రెండో వచనం ఏం చెప్తుంది? దేనిని గూర్చి చింతింపకుడి కానీ మీ విన్నపాలు కృతజ్ఞతాపూర్వకంగా దేవుడికి తెలియజేయండి. ఇక్కడేమంటున్నాడు? మీలో ఎవరికైనా శ్రమ సంభవించిన అతడు ఏం చేయాలి? కూర్చొని ఏడవాలి, లేకపోతే పక్క వాళ్ళకి చెప్పి ఏడవాలి అన్నాడా? నో, ప్రార్థన చేయవలెను అన్నాడు. మూడు. నాలుగవది సాక్షాత్తు యేసు ప్రభువే చెప్పాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో. సాక్షాత్తు యేసు ప్రభు వారే ఇలాగ మాట్లాడాడు మత్తయి సువార్త ఆరో అధ్యాయంలో, మీలో చింతించుట వలన ఎవడు తన ఎత్తు మూరెడు ఎక్కువ చేసుకొనగలడు? చూడండి ఇరవై ఏడో వచనం ఆరు ఇరవై ఏడు.
మీలో నెవడు చింతించుట వలన తన ఎత్తు మూరెడెక్కువ చేసుకొనగలడు?
అదిగో ఏమయ్యా, ఓ తెగ చింతపడిపోతున్నావు, తెగ దిగులు పడిపోతున్నావు, తెగ అల్లాడిపోతున్నావు. అలా చింతపడి అల్లాడిపోవటం వల్ల ఒక మూరడేమన్నా ఎత్తు పెరుగుతావా? ఎత్తు పెరగటం కాదు కదా, అస్థిపంజరం అయిపోతావు, ఉన్నదంతా పోయి స్కెలిటన్ అయిపోతావు. ఆ పని చేయవాకని చెప్తున్నాడు. అడవి పువ్వులు అడవి పువ్వులు ఎలాగ ఎగు ఎదుగుచున్నవో మీకు తెలియదా? ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు కొయ్యవు, కొట్లలో కూర్చుకొనవు, దాచిపెట్టుకో, వాటికి బ్యాంకు బ్యాలెన్సులు లేవు. అయినా సరే మీ పరలోకపు తండ్రి ప్రతిరోజు వాటిని పోషిస్తానే ఉన్నాడు. మీరు అనేక పక్షుల కంటే పిచ్చుకల కంటే శ్రేష్ఠులు కారా?
మీకు నిశ్చయంగా ఆయన ఆహారం పెడతాడు కదా, మీరు ఎందుకు అలా కృంగిపోతున్నారు, ఎందుకు అలా వేదన పడుతున్నారు? ఏమి తిందుమా, ఏమి త్రాగుదుమా, ఏమి ధరించుకుందుమా అని ఎందుకు మీ దృష్టి ఎప్పుడు వాటి మీదే ఉంటుంది? మిమ్మల్ని భూమి మీదకి పంపించిన నేను మీకు కావలసిన సమస్తాన్ని కూడా నెరవేర్చగలనని మీరు ఎందుకు నమ్మలేకపోతున్నారు అని అడుగుతున్నాడు.